ఇక ప్రకృతి వ్యవసాయంతో పండించిన పంటలను తినడం వల్ల ఆరోగ్యంగా ఉండవచ్చని, ఎలాంటి అనారోగ్యాలు దరిచేరవని చెప్పి బుచ్చిరెడ్డిపాలెం తహసీల్దార్ వెంకటేశ్వర్లు చెప్పడం జరిగింది. ఈ యొక్క ఇటు యూరియా, ఫాస్ఫేటు, పురుగుమందులతో పండించిన పంటలు తినడం వల్ల ఫ్యూచర్లో ఖచ్చితంగా క్యాన్సర్, ఇంకా భయంకరమైన వ్యాధులు వచ్చే అవకాశం ఉందని, కానీ ప్రకృతి పరంగా పండించే యొక్క పంటల్ని తినడం వల్ల ఎలాంటి సమస్యలు ఉండవని చెప్పి ఇటు తహసీల్దార్ చెప్పడం జరిగింది. ఇటు బుచ్చిరెడ్డిపాలెం తహసీల్దార్ కార్యాలయం ప్రాంగణంలో నేషనల్ ఫార్మింగ్ ఆర్గనైజేషన్ ద్వారా ఏర్పాటు చేసిన ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన స్టాల్స్ను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ పూర్వకాలంలో మనకు కావలసిన ఆహారాన్ని ఎవరికి వారు సహజ సిద్ధంగా పండించుకునేవారన్నారు. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అలా లేదని, అన్ని పంటల సాగుకు వివిధ రకాల పురుగు మందులు వాడి వాటిని పెంచి మనం తింటున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. తద్వారా చిన్నపిల్లల నుంచి పెద్దవారి దాకా పలు అనారోగ్య సమస్యలు తలెత్తున్నాయని, మండలంలో ఇలాంటి ప్రకృతి సిద్ధమైన పంటలను ఎలాంటి రసాయనాలు వాడకుండా పండించి ప్రజలకు అందిస్తున్న వారిని అభినందించారు. ఇలాంటివి రాను రాను ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని చెప్పి తహసీల్దార్ హర్షం వ్యక్తం చేశారు. ఏదేమైనా కానీ ప్రకృతి సహాయంతో పండే ఈ యొక్క పంటలను తినడం వల్ల ప్రతి ఒక్కరి ఆరోగ్యానికి మంచిదని చెప్పి ఇటు యూరియా, ఫాస్ఫేటు, అదేవిధంగా పురుగు మందులు లాంటి హానికరమైన రసాయనాలతో పండించే పంటలు తినడం వల్ల పెద్ద పెద్ద జబ్బులు, దీర్ఘకాలిక జబ్బులు వచ్చే అవకాశం ఉందని చెప్పి తహసీల్దార్ వెంకటేశ్వర్లు చెప్పడం జరిగింది.
బేస్డ్ నేషనల్ ఫార్మింగ్ ఆర్గనైజేషన్ ద్వారా ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి మన బుచ్చిరెడ్డిపాలెం మండల కార్యాలయంలో స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ప్రధానంగా ఏంటంటే, మామూలుగా మనం గతంలో అంటే పూర్వకాలంలో మనం అందరం కూడా ఎవరికి కావలసిన ఆహార ధాన్యాలని, ఎవరికి కావాల్సిన కూరగాయల్ని మనమే పండించుకొని తినేవాళ్ళం. కానీ ఇప్పుడున్న ఈ యొక్క బిజీ షెడ్యూల్లో ఏంటంటే ఎవరు కూడా దానికి చేయలేకపోవడం వల్ల, అదేవిధంగా ఇప్పుడు పండించే ఆహారపు పదార్థాల్లో ఎక్కువగా అంటే పెస్టిసైడ్స్ కానీ, అదేవిధంగా ఇన్సెక్టిసైడ్స్ కానీ వీటన్నిటిని చల్లడం వల్ల మనం ఇటీవలే చూస్తున్నాం అనేక రకాల జబ్బులకి మానవాళి గురి అవుతుంది. ఎందుకంటే 8 సంవత్సరాల పిల్లవాడికి కూడా గుండె జబ్బు రావడం, 10 సంవత్సరాల మనిషి కూడా క్యాన్సర్కి గురి కావడం, అదేవిధంగా దాదాపు 40 సంవత్సరాల వ్యక్తులు కూడా అనేక రకాల ఆరోగ్య సమస్యలు రావడం ఈ క్రిమి కీటకాలు మరియు ఈ ఇన్సెక్టిసైడ్స్ మందులు తీసుకునే ఆహారం మనం తీసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఇక్కడ ఉన్న ఈ యొక్క ఏదైతే ఆంధ్రప్రదేశ్ రైతు సాధికార సంస్థ మరియు మన బుచ్చిరెడ్డిపాలెం యూనిట్కి సంబంధించి జీరో బేస్డ్ నేషనల్ ఫార్మింగ్ వాళ్ళు మన మండలంలోని అన్ని చిన్న సన్నకారు మరియు పెద్ద రైతులు కూడా ఈ విధంగా ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి గోమూత్రం మరియు గో పేడ, అదేవిధంగా రకరకాల పప్పుల పిండి వీటన్నిటినీ కలిపి కషాయాలతో తయారు చేసి ఇవి మనిషి యొక్క ఆరోగ్యానికి ఎలాంటి హానికరం లేని ఈ యొక్క కూరగాయలు కావచ్చు, అదేవిధంగా బియ్యం కావచ్చు, అదేవిధంగా ఇతర పదార్థాలు కావచ్చు, వీటన్నింటి కూడా పండించి ఈరోజు మన మండల కార్యాలయంలో ఒక చిన్న స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా వీళ్ళు ఈ మండలంలో అందరి రకాల రైతులకి వీళ్ళు దీని మీద అవగాహన కల్పించి ఇంకా రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని వీళ్ళందరూ రైతులకు అందరూ కూడా సూచనలు సలహాలు ఇస్తున్నారు. కాబట్టి ఇక్కడికి వచ్చిన ఈరోజు మనకి పీజీఆర్ఎస్ డే కాబట్టి, అదే ప్రజా విజ్ఞప్తుల దినోత్సవం, అందువల్ల ఇక్కడికి వచ్చిన ప్రజలు కూడా వీటన్నిటిని ఇక్కడ చూసి వీటిని కొనుగోలు చేస్తారనే ఒక ఉద్దేశంతో ఈ స్టాల్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి పెద్దవాళ్ళు అందుకే అన్నారు, ఆరోగ్యమే మహాభాగ్యం అని. ఈరోజు మనం చూస్తూ ఉన్నాము, మన ఆరోగ్యం నిజంగా ఎక్కువగా ఒక మనిషి సంపాదించే యొక్క ఆదాయంలో దాదాపు 50% తన ఆరోగ్యానికే ఖర్చు చేస్తున్నాడు. ఎందుకంటే ఇలాంటి మనం కెమికల్స్ ఆధారిత పంటలు ఏదైతే ఉన్నాయో వాటిని తీసుకోవడం వల్ల, కాబట్టి అందరూ కూడా ఈ యొక్క కెమికల్స్ ఆధారిత పంటలు కాకుండా ఈ విధంగా జీరో బేస్డ్ నేషనల్ ఫార్మింగ్, దీనివల్ల ఏంటంటే చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఎందుకంటే భూమి తను మనం యూరియా కానీ లేకపోతే డిఏపి లేకపోతే రకరకాల ఎరువులు చల్లి తన యొక్క సారాన్ని కోల్పోవడం జరుగుతుంది. దీనివల్ల ఏం జరుగుతుందంటే మన యొక్క ఆ భూమి, ఆ సారం కోల్పోయిన భూమిని మళ్ళీ సారవంతం చేస్తున్నాం. అదేవిధంగా రైతుకి 365 రోజులు ఇది అందుబాటులో ఉంటుంది కాబట్టి ఆయన ఈ పంటలు పండించుకుంటే ఎనీ టైం అతను మార్కెటింగ్ చేసుకోవచ్చు. అదేవిధంగా దీని ఖర్చు కూడా తక్కువ అవుతుంది. అదేవిధంగా ఎలాంటి మీకు హానికరమైన రసాయనాలు దీంట్లో కలపట్లేదు కాబట్టి ఇలాంటి పంటలు అందరూ కూడా పండించుకొని తమ యొక్క ఆరోగ్యానికి వాళ్లే కాపాడుకుంటారని మనవి చేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.